హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశుల వాళ్ళు అబద్ధాలు చెప్పడంలో సిద్ధహస్తులు. మరి ఆ రాశులు ఎవరు ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ ధన్యవాదములు. సో మరి ఈ రాశులు ఎవరు అబద్ధాలు ఆడడంలో వీళ్ళ టాలెంటే డిఫరెంటు. మరి వాళ్ళెవరో మనం తెలుసుకుందాం. ఎవరైతే అబద్ధాలు చెప్పడంలో నాటకాలు ఆడతారో లేదా అసలైన నిజాలు బయటకు వ్యక్తపరచకుండా దాచి ఉంచుతారో అలాంటి వారి స్వభావ, వారి రాశి ఎలా ఉంటుంది, తర్వాత వారి ప్రభావం సంబంధించిందిగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇలాంటి రాశుల వారు ఎవరైతే అబద్ధాలు చెప్పడంలో మంచి ప్రతిభను కనబరుస్తారో వారంతా కూడా హేయమైన వారిగా గుర్తించబడతారు. ఇలాంటి రాశుల వారు అబద్ధాలు చెప్పడంలో నేర్పరితనాన్ని కలిగి ఉండడం వల్ల ఎలాంటి సంకోచం లేకుండా ఇతరుల ముఖంపైన అబద్ధాలు చెప్పగలుగుతారు. అవతలి వ్యక్తులు వీరి మాటలను అబద్ధాలుగా గుర్తించలేరు కూడా. సో ఫ్రెండ్స్, ఇది జ్యోతిష్య శాస్త్ర ప్రకారం వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి చెబుతున్న విషయం. అలాగని ప్రతి రాశి వాళ్ళు ఇలా ఉంటారని కాదు. అంటే ఒక్కొక్క రాశి ఒక్కొక్క గుణం కలిగి ఉంటుంది. ఈ రాశి నేను చెప్పబోయే రాశులు మీకు ఖచ్చితంగా మీది అయ్యి ఉంటే ఇలాగ ఉంటుందని కాదు. ఎందుకంటే మీరు పుట్టిన తేదీని బట్టి, మీరు పుట్టిన సమయాన్ని బట్టి లెక్కలు వేసుకునే ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. అంతేగాని ప్రతి ఒక్కరికి కూడా అంటే ఎగ్జాంపుల్ మీకు చాలామందికి ఒకటే రాశి చాలామందికి ఉంటుంది, అంత మాత్రాన వాళ్ళందరికీ ఇలాగే ఉంటారని కాదు. ఇది జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని గమనించి, కొన్ని ఆలోచించి, కొన్ని లెక్కలు వేసి చెప్తున్న విషయం. సో వాళ్ళెవరో ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మిథున రాశి. ఈ రాశికి చెందిన వారు మోసపూరిత వ్యక్తులుగా కనబడరు. భావోద్వేగాన్ని కలిగి ఉన్న బుద్ధిమంతులుగా పిలువబడతారు. వారు కొత్త విషయాల గురించి తెలుసుకోవాలని ధోరణి కలిగి ఉంటారు. మరొక వైపు వారు చాలా ఆతృతను, ప్రతికూల స్వభావాన్ని కలిగి ఉంటారు. వారి కపట బుద్ధి వారి అపనమ్మకం నుంచి ఉద్భవిస్తుంది. ఈ రాసుల వారు తమ చుట్టూ ఉన్న వ్యక్తులతో నిజం మాట్లాడడం గురించి ఆలోచించడానికి ప్రయత్నిస్తారు. కానీ వీరు తమ ఆలోచనలను పూర్తి అర్థవంతంగా ఉండేటట్లు కాకుండా ఇతరులను గందరగోళ పరిస్థితుల్లోకి నెట్టుతారు. ఇలాంటి అవాంఛిత పరిస్థితులను నివారించడం ద్వారా వీరు అబద్ధాలను చెప్పడం మానేస్తారు.
ఇక మరో రాశి చూస్తే karkataka rashi. వీరు వినూత్నమైన ఆవిష్కరణలు చేయడంలో సిద్ధహస్తులు. కాబట్టి ఈ స్వభావమే వీరి చేత అబద్ధాలను చెప్పించడంలో సహాయపడుతుంది. వారు అక్కడికక్కడే కపట స్వభావాన్ని కలిగి ఉంటారు. మరొక వైపు వీరు ఇతరుల గురించి అనిశ్చితను కలిగి ఉంటారు. కాబట్టి ఇతరుల విషయాల్లో అప్రమత్తతను కలిగి చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. ఈ రాశుల వారికి మేమిచ్చే సలహా ఏమిటంటే, ఇతరులు మీతో ప్రతికూలంగా ఉంటారన్న భయాన్ని పక్కకు పెట్టడం వల్ల మీరు వారందరినీ బాగా అర్థం చేసుకొని నడుచుకోగలుగుతారు. ఇంకా మరో రాశి చూస్తే సింహరాశి. వీరికి అబద్ధం చెప్పడానికి పెద్ద పనేమి కాదు. వారు ఎప్పుడూ నాయకుడిగా ఉండాలని, అందరి దృష్టి తమపై ఉండాలని వీరు ఎక్కువగా కోరుకుంటారు. వీరి స్థానాన్ని చేరుకోవడానికి వారికి ఎదురయ్యే అన్ని రకాల పరిస్థితులను అధిగమిస్తారు. ఈ రాశి వారికి ఇచ్చే సలహా ఏమిటంటే, మిమ్మల్ని నిజాయితీగా ఇష్టపడే వ్యక్తుల భావాలతో ఆడకూడదని సూచిస్తున్నాము. మీరు మీ ఆత్మీయుల దగ్గర నీతిగా, నిజాయితీగా, గౌరవప్రదంగా ఉండాలని గుర్తుంచుకోండి. ఇక మరో రాశి చూస్తే తులరాశి. ఈ రాశి వారు ఉద్దేశపూర్వకమైన దుర్మార్గపు భావనతో అబద్ధాలు ఆడరు. వీరిలో నిజాయితీ అనబడే గుణం ఉండటం వల్ల మోసపూరితమైన ఉద్దేశాలకు దూరంగా ఉంటారు. ఈ రాశి వారు మిమ్మల్ని చూసి మీరు చూడటానికి గొప్పగా ఉన్నా కూడా మీరు సరిగా లేరని, అలా ఉండాలని మీకు సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ విధంగా వీరు ఇతరులను బాధ పెట్టడానికే ఇష్టపడుతూ ఉంటారు. వీరిలో ఉండే అసత్యపు భావజాలాన్ని అమాయకత్వంగా భావిస్తారు. ఇతరుల చేత గౌరవింపబడేలా ఉండటానికి గాను ఇతరులను బాగా అర్థం చేసుకోవాలని సూచిస్తున్నారు. ఈ రాశివారు నమ్ముకున్న వారి పట్ల స్వచ్ఛమైన మనసుతో వ్యవహరించేలా ఉండటం వల్ల ఇతరులు మీ పట్ల ఆకర్షణ కలిగి మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడాలని జ్యోతిష శాస్త్రం కూడా చెప్తుంది. అందుకనే మీ మెంటాలిటీ అలా ఉండదు కాబట్టి కొంచెం చేంజ్ చేసుకోండి అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఇక మరో రాశి చూస్తే మకర రాశి. ఈ రాశి వారు నిజాయితీని, ఇంగిత జ్ఞానమును కలిగి ఉంటారు. అలాగే వీరు ముక్కుసూటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతరుల పట్ల సానుకూలంగా ఎలా వ్యవహరించాలో తెలుసుకోవడం వీళ్ళకి చాలా అవసరం. ఈ రాశివారు వారికి కావలసిన ఫలితాలను సాధించేందుకు వారు ఎంచుకున్న మార్గంలోనే ప్రయాణించే ధోరణి కలిగి ఉంటారు. ఆ మార్గంలో వీరికి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా కూడా అనుకున్న సాధించే వరకు వీరు ఆ మార్గం గుండానే పయనిస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితులు అబద్ధాలు చెప్పవలసినట్లయితే ఏమాత్రం ఆలోచించకుండా అబద్ధాలు చెప్పేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ ఆరు రాసుల వాళ్ళు జ్యోతిష శాస్త్ర ప్రకారం ఇలా ఉంటారని చెప్పడానికి చేసిన ప్రయత్నం చాలామందికి అనుకూలంగా, అంటే మీరు కోటీశ్వరుడు అవుతారు, లేదంటే ఈ రాశివారు గొప్పవారని చెప్తే చాలామంది మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉంటారు, అలాగే లైక్ చేస్తారు. అదే అబద్ధాలు కానీ వ్యతిరేకత చెప్పామనుకోండి తిడతారు కూడా. కానీ రాశి ఫలాలు ఎలా ఉంటాయో జ్యోతిష శాస్త్ర ప్రకారం అది చెప్పడానికి చేసిన ప్రయత్నం ఇది. అలాగని ఎవరిని నొప్పించడానికి కాదు. అలాగే ప్రతికూలత ఉన్నా మీకు అనుకూలత ఉన్నా కూడా దాన్ని పాజిటివ్గానే స్వీకరిస్తే మీకు కూడా మంచిది. Thank you thank you for watching friends.